శతకము లేదా కావ్యము, ఛందస్సు, కవి పేరు. సుమతీ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు, సుమతీ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు కందము. సుమతీ శతక రచయిత బద్దెన. వేమన శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఆటవెలది, అంటే ప్రతి పాదంలో ప్రతి పద్యంలో ఆటవెలది ఛందస్సే ఉంటుంది. ఆ రచయిత వేమన. నరసింహ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు సీసము, రచయిత కాకుత్సం శేషప్ప కవి. అదే ద్విపాద మకుటం కలిగినటువంటి శతకము సీసం, అదే నరసింహ శతకము. ఆ నరసింహ శతకాన్ని రాసినటువంటి వ్యక్తి కాకుత్సం శేషప్ప కవి. ఈయనని ధర్మపురి శేషప్ప కవి అని కూడా అంటారు. భాస్కర శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల చంపకమాల, భాస్కర శతకాన్ని రాసింది మారద వెంకయ్య. వృషాధిప శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల చంపకమాలనే. మొత్తం వృషాధిప శతకంలో 108 పద్యాలు ఉంటాయి. వృషాధిప శతకాన్ని రాసినటువంటి వ్యక్తి ఎవరయ్యా అని అంటే పాల్కురికి సోమనాథుడు. ఓకేనా? తర్వాత దాశరథి శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల చంపకమాల, దాశరథి శతకాన్ని రాసినటువంటి వ్యక్తి కంచర్ల గోపన్న. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని రాసినటువంటి వ్యక్తి, శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఉన్నటువంటి ఛందస్సు శార్దూలము మత్తేభము, దాన్ని రాసింది దూర్జటి. బసవ పురాణం, ఇది ఒక కావ్యము. బసవ పురాణంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విపద, దీన్ని రాసింది పాల్కురికి సోమనాథుడు. రంగనాథ రామాయణంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విపద, దాన్ని రాసింది గుణబుద్ధారెడ్డి. రైట్. నవనాథ చరిత్రలో ఉన్నటువంటి ఛందస్సు ద్విపద, దాన్ని రాసింది కూడా గౌరన. హరిచంద్రోపాఖ్యానంలో కూడా ద్విపదనే, దాన్ని రాసింది గౌరన అంటే గౌరన. ఇవి శతకము లేదా కావ్యము, శతకము లేదా కావ్యములో ఉన్నటువంటి ఛందస్సు, ఆ శతకము లేదా కావ్యాన్ని రచించినటువంటి వ్యక్తుల గురించి. ఓకేనా?